Nandyal జిల్లా డోన్లో ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహాలు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ tdp అభిమానులు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు, పార్టీ శ్రేణులు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళన్న మహనీయుడు, గొప్ప మానవతావాది అన్న ఎన్టీఆర్ గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి డోన్ పట్టణంలో ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వాన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ అన్న ఎన్టీఆర్ గారు రాజకీయాల్లో ప్రవేశించిన తర్వాత అనేక పేదలకు అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చిన మహానుభావుడు, మహనీయుడు అన్న ఎన్టీఆర్ గారు అనే విషయాన్ని ఇవాళ ప్రజలందరికీ తెలుసు. ఆయన ప్రవేశపెట్టిన అన్ని పథకాలను కూడా ఇవాళ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా వాటిని తప్పనిసరిగా కొనసాగించాల్సిందే అంటే మరి ఎన్టీ రామారావు గారికి పేదల పట్ల ఉన్న నిబద్ధత అది, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అంత గొప్పవి అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆయన ప్రవేశపెట్టిన పథకం మరి పింఛన్ పథకం ఆ రోజు 30 రూపాయలతో ప్రవేశపెడితే ఈ రోజు 4000 రూపాయలు పింఛన్ పథకం ఈ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు చేసినారంటే ఇది ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాల పట్ల ఈ ప్రభుత్వానికి chandrababu naidu గారికి ఉన్న చిత్తశుద్ధి అని ఈ సందర్భంగా నేను
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.